చిలగిరి క్రికెట్ స్టేడియంలో ఏసీఏ ఆధ్వర్యంలో మహిళా క్రికెటర్ చరణ్ని మీడియా సమావేశం ఏసీఏ నాకు అన్ని విధాలుగా తోడుగా నిలిచింది ప్రభుత్వం గ్రూప్ వన్ జాబ్ ఇస్తామని సీఎం చెప్పారు రెండు పాయింట్ ఐదు కోట్ల నగదు వైఎస్ఆర్ కడపలో స్థలం ఇస్తామని సీఎం చెప్పారు మోడీతో సమావేశం జరిగినప్పుడు మరింత ముందుకు ఎలా వెళ్లాలనే విషయం చెప్పారు ఏసీఏ ప్రెసిడెంట్ కేశినేని శివనాథ్ మద్దతు మరవలేనిది ఏసీఏ ప్రెసిడెంట్ కేశినేని శివనాథ్ స్క్రోలింగ్ పాయింట్స్ సీఎం ను కలిసినప్పుడు చరణ్కి క్రికెట్ పై మరింత దృష్టి పెట్టాలని చెప్పారు ఏసీఏ తరఫున అన్ని సదుపాయాల ఆటగాళ్లకు కల్పిస్తున్నాం చరణ్ పేరును విశాఖ స్టేట్ స్టేడియంలో ఒక వింకు పేరు పెడతాం మహిళా క్రికెటర్ అకాడమీ త్వరలో ప్రారంభిస్తా మహిళా క్రీడాకారులను ప్రోత్సహించే విధంగా అవార్డ్స్ కూడా ఇస్తాం సార్ అంటే జస్ట్ నేను నా స్ట్రెంత్ చేసినాను సార్ అంతే నాకు ఏదో వచ్చి అది చేసినాను అంతే నేనేం ఎక్స్పెక్ట్ చేయలేదు రిటర్న్లో అండ్ యాజ్ ఎ టీమ్ మేము ఎప్పుడు అనుకునే వాళ్ళం సార్ వి వాంట్ టు ప్లే ఫైనల్స్ వి మొత్తం టీం అంతా రిలాక్స్డ్గానే ఉన్నాం సార్ ఏమి విడిన్ ఫీల్ ఎనీ ప్రెషర్ చాలా మారుమూల ప్రాంతం నుంచి మీరు ఇప్పుడు ఇంటర్నేషనల్ స్థాయికి వెదిగారు నిన్నటి వరకు కూడా అంటే ఈ వరల్డ్ ముందు వరకు కూడా ఫీచర్ని అంటే తక్కువ ఉండేది హోటల్లో చాలా క్రికెట్ అందరికీ కూడా నేను చెప్పారు మాట్లాడే అంటే మీరు ఎక్స్పెక్టేషన్ అంటే ఇంత తక్కువ టైంలో ఇంత పైకి వెళ్తానని మీరు ఊహించాను అంటే మీ కనుక సపోర్ట్ ఎలా ఉంది సరే అంటే ఊహించడం అంటే అలా ఏం లేదు సార్ నేను చేసిన ఆ పని నేను చేసుకుంటే వెళ్ళినా నాతో పాటు ఏసీఏ ఉంది నాకు ఏమైనా నాకు సపోర్ట్ చేయడానికి సో జస్ట్ నేను నా ఫ్యామిలీ ఎప్పుడు నాతోనే ఉంది మనం అంటే ఏది చేసినా నేను ఇప్పుడు నేను క్రికెట్ ఆడుతున్నానంటే మా ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా నేను ఆడను సో వాళ్ళ సపోర్ట్తోనే ఆడను సో చిన్నప్పటి నుంచి మీకు అంటే చిన్నప్పటి నుంచి మా మామకి క్రికెట్ అంటే ఇష్టం సో ఆయనకి ఇష్టం కాబట్టి అంటే నాతో ఆడిపించేవాళ్ళు సో నేను అలా గల్లీ ఆడుకుంటా గల్లీ క్రికెట్ ఆడుకుంటా అలా స్టార్ట్ అయ్యింది అండ్ ట్రైనర్ విషయానికి వస్తే మన ఏసీఏలోనే అంటే నాకు బ్యాక్ ఇంజురీ అయినప్పుడు అలా అయినప్పుడు దినేష్ సార్ అనేసి ఒక ట్రైనర్ ఉండేవాళ్ళు ఆయన హెల్ప్ చేసినారు నాకు చాలా అంటే నా బ్యాక్ ఇంజురీ నుంచి రికవర్ అవడానికి అన్నట్టు క్రికెట్లో ఉన్నంత పాపులారిటీ కానీ కానీ చాలా తక్కువ ఉండేది బట్ అలా అలా ఏం లేదు సార్ అంటే ఇదంతా ఇప్పుడు మిథాలీ మ్యామ్ వాళ్ళు ఉన్నారు ఎక్స్ప్లేయర్స్ వాళ్ళంతా పెట్టిన ఎఫర్ట్ సార్ అంటే వాళ్ళ వాళ్ళ నుంచి మాకు వచ్చింది సార్ అంటే వాళ్ళ కష్టం అంతా ఎవరు కనపడలేదు వాళ్ళు చేసిన కష్టం వల్ల మేము కనపడుతున్నాం సార్ ఇప్పుడు అలా అలా ఏం లేదు సార్ అంటే మా డాడీకి టైం పట్టింది సార్ నేను క్రికెట్ ఆడడానికి యాక్సెప్ట్ చేయడానికి ఆ డెసిషన్ని అంటే ఇది టీమ్ స్పోర్ట్ సో నేను దాని ముందు నేను అథ్లెటిక్స్ చేసేదాన్ని సో అందుకు మా డాడీకి టైం పట్టింది అలా ఏం లేదు మా డాడీ సపోర్ట్ అంతే సార్ టైం తీసుకున్నారు ఒప్పుకున్నారు అంతే అయితే నేను ప్రొఫెషనల్గా స్టార్ట్ చేసిన తర్వాత ఫైవ్ ఇయర్స్కి

మ్యామ్ ఐ థింక్ బిగ్గెస్ట్ సపోర్ట్ ఈజ్ లోకేష్ సార్ ఐ థింక్ ఎందుకంటే సార్ లేకపోతే మేబీ ముందు కూడా మేము వీ హ్యాడ్ ఇంట్రాక్షన్ విత్ లోకేష్ సార్ సో అంటే సార్కి చాలా ఇష్టం స్పోర్ట్స్ అంటే మొత్తం సో సార్ చాలా సపోర్ట్ చేస్తున్నారు ఈ మొత్తం ఇందులో కూడా సార్ సార్ హ్యాండ్ కూడా ఉంది సో అంటే హ్యాపీ సార్ అలా హెల్ప్ చేయడం సార్ అలా ఏం ఉండదు సార్ అంటే ఇంతవరకు నేను ఏం చేశానో నేను అదే చేయడానికి ట్రై చేస్తాను అంతే అంత మించి అంత నా చేతుల్లో లేదు నేను చేయడానికి ట్రై చేస్తాను అంత దేవుడి చేతుల్లో ఉండేది సో ఐ బెస్ట్ మేమంటే అన్ని రోజులు స్ట్రగుల్ ఒక్కసారిగా అయిపోయింది అన్నట్లు అనిపించిందాము అంటే మేము చాలా అప్స్ అండ్ డౌన్స్ చూసాం దాంట్లో త్రీ ఎన్జిక్యూటివ్గా ఓడిపోయాము సో అంటే ఆ తర్వాత మేము కమ్బ్యాక్ ఇచ్చాం సో ఇట్ ఫెల్ లైక్ అందరికీ ఖచ్చితంగా అందరం ఏడ్చాం మ్యామ్ సో లైక్ ఇట్ వాజ్ ద బిగ్గెస్ట్ మూమెంట్ ఇన్ అవర్ లైఫ్ నా లైఫ్ ఫ్యూచర్ అడ్వైజ్ అంటే రిపీట్ ద గుడ్ థింగ్స్ మేడం సాయంత్రం సాయంత్రం మీ ఊరు వెళ్ళబోతున్నారు ఎలా కొంచెం ఇమోషనల్గా ఉందా మీరు చిన్నప్పుడు బ్యాట్ పక్షన్ ఊరు ఇప్పుడు విన్నింగ్ మూమెంట్ తర్వాత వెళ్ళబోతున్నారు అలా ఏం లేదు సార్ జస్ట్ అంటే ఛానల్ అవుతుంది కదా సార్ అంటే మేబీ డబ్ల్యూపీ ఆప్షన్ అయినప్పుడు నేను ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్కి వెళ్ళినప్పుడు మేబీ డీసీ తీసుకున్నప్పుడు నేను అనుకున్నాను సార్ అంటే ఐ గాట్ ఆపర్చునిటీ ఐ వాంట్ టు ప్రూవ్ మై సెల్ఫ్ అని సార్ అంటే సార్ సార్ వాళ్ళు చాలా బాగా చేస్తున్నారు సార్ ఉమెన్స్కి కానీ లైక్ ఇన్

యా మేడం కొన్ని విషయం వరకు చూడని అప్రిషియేషన్ అప్లాజ్ వచ్చింది నెక్స్ట్ కెరీర్ చాలా ఇంపార్టెంట్ ఎలా ఫోకస్ అయిపోతుంది నెక్స్ట్ కెరీర్ అంటే ఎక్స్ట్రా ఏం చేయండి సార్ ఇప్పుడు వరకు ఏం చేసుకున్నానో అదే చేసుకుంటూ వెళ్తాను సార్ అంటే అంటే రిలాక్స్ అవ్వండి జస్ట్ ఏం చేస్తున్నాను గుడ్ థింగ్స్ అది రిపీట్ అంటే సీఎం సార్ ఎలాంటి సలహాలు సూచనలు ఇచ్చేది సార్ సార్ నాతో జస్ట్ ఒకటే చెప్పారు మ్యామ్ అంటే ఇప్పుడు ఇప్పుడు ఇంత ఫై అంటే ఇప్పుడుతో ఆగద్దు లైక్ ఇది జస్ట్ స్టార్టింగే యూ నీడ్ టు బీ లైక్ యూ నీడ్ టు బీ మోర్ లైక్ అంటే ఇంకా నువ్వు ఇంకా చేయగలవు సో యూ కెన్ డూ మోర్ అనేసి చెప్తాను ఎస్ సార్ ఎస్ మ్యామ్ ఇచ్చారు గ్రూప్ గ్రూప్ వన్ సార్ చెప్పారు గ్రూప్ వన్ జాబ్ ఇస్తామనేసి ఇంకా నాకు టూ పాయింట్ ఫైవ్ క్రోర్స్ డబ్బులు ఇస్తామనేసి ఇంకా మాకు కడపలో ఒక ల్యాండ్ ఇస్తామనేసి ఇల్లు కట్టుకోవడానికి అన్నీ చెప్పారు సో ఎలా అనిపిస్తుంది సో ఎలా అనిపిస్తుంది మ్యామ్ అంటే చాలా హ్యాపీగా ఉంది మ్యామ్ అంటే అంటే సార్ నన్ను ఎంకరేజ్ చేసే విధానం ఇంకా అంటే సార్ నన్ను నమ్ముతున్నారు ఐ కెన్ డూ సంథింగ్ మోర్ నాట్ నాట్ ఇవి సో అంటే నేను ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాను మేడం క్రికెట్ అంటే ఓన్లీ ఓన్లీ పరిస్థితి నుంచి క్రికెట్ సార్ అంటే నా ఇప్పటి వరకు ఐ డోంట్ ఫీల్ సార్ అలా ఉన్నారనేసి ఇప్పటికే చాలా చేంజ్ అయిపోయి ఉంటారు సార్ ఎందుకంటే నేను చాలా విన్నా అంటే నాకు కాల్స్ వస్తున్నాయి ఎలా స్టార్ట్ చేయొచ్చు మేము కెరియర్ని మా అమ్మాయికి అలా సో ఐ డోంట్ థింక్ సో దెర్ ఆర్ పీపుల్ లైక్ చేసారా అంటే నా క్రికెట్ జర్నీ కొంచెం స్మూత్గానే సాగింది మా నేను ముందే చెప్పాను మీకు నాకు ఏసీఏ తోడుంది అనేసి సో ఏసీఆర్ నాకు ఎప్పుడు తోడుగానే ఉంది ఇప్పుడు సో నాకు అలాంటిది ఏం లేదు గుడ్ సార్ అంతే లైక్ ఎవరైనా సరే సార్ మమ్మల్ని మోటివేట్ చేయడానికే చూస్తున్నారు సో లైక్ వాళ్ళ దగ్గర నుంచి మేము చాలా కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటున్నాం సో హ్యాపీ బి అంటే మేమే అడిగాం మనం పీఎం సార్ని సో అంటే మీరు ఎలా అంత యాక్టివ్గా ఉంటారు ఏంటి అనేది సో సార్ సార్ చెప్పారు లైక్ ఆయన ప్రజెంట్లో ఉంటారు సో వి ఆల్సో వాంట్ టు ట్రై దట్ యేషన్ అంటే మేబీ ఆర్ అశ్విన్ సార్ దగ్గర నుంచి వచ్చింది మీరు చూసే ఉంటారు వీడియో అశ్విన్ రాష్ట్రానికి ఒక ఇన్స్పిరేషన్ ముందుగా ముఖ్యంగా ఉమెన్ క్రికెటర్కి ఒక ఇన్స్పిరేషన్గా మన ముందు మన దగ్గరికి వచ్చిన శ్రీచరణికి కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటూ ఇవాళ గౌరవం ముఖ్యమంత్రి వర్యుల వారి దగ్గరికి నారా లోకేష్ దగ్గరికి తీసుకువెళ్ళటం జరిగింది వారుతో పర్సనల్గా బ్రేక్ఫాస్ట్ కూడా సీఎం గారు సరేతో చే కూర్చున్నారు ఆ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున రెండున్నర కోట్లు రూపాయలు అంతేకాకుండా గ్రూప్ వన్ ఉద్యోగం కడపలో ఒక ఇంటి స్థలం ఇచ్చి ఒకటే చెప్పారు నువ్వు చేయాల్సింది ఇంకా చాలా ఉంది తప్పకుండా ఫ్రీగా ఉండాలి స్పోర్ట్ మీద దృష్టి పెట్టమన్నారు అన్నిటికన్నా ముఖ్యంగా లోకేష్ గారు ఇంటరాక్షన్ కూడా ఆ రోజు ఉమెన్ క్రికెట్ టీం విశాఖపట్నంలో ట్రై ట్రైనింగ్ ప్రోగ్రాంలో ఉన్న సమయంలో ఒక ఇంట్రాక్షన్ ప్రోగ్రామ్ కూడా జరిగింది చాలా చక్కటి మాటగారి ఆ రోజు అందరినీ కూడా చక్కగా నవ్వించి క్రికెటర్లందరినీ కూడా నవ్వించిన పాప ఇవాళ ఇవాళ ఇంత హీరోగా రావడం మా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కి చాలా గర్వకారణంగా ఫీల్ అవుతున్నాం తప్పకుండా ఆవిడని ఇన్స్పిరేషన్ తీసుకుని ఇంకా ఎంతోమంది యువ క్రీడాకారులు ఈ రంగంలో రాణించాలని అనుకుంటున్నాం అంతేకాకుండా మేము ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ తరఫున అటువంటి మహిళా క్రీడాకారులను ప్రోత్సహించే విధంగా మిదిలీరాజు గారు మిదిలీరాజు ఆవిడ పేరు మీద స్టాండ్ కూడా మేము విజయ విశాఖపట్నంలో ఓపెన్ చేశాం ఆవిడ కూడా ఈ ఓ ఇటువంటి క్రికెట్ ఈ స్టేజ్కి రావడంలో రెండు సార్లు ఫైనల్కి రావడంలో ఆవిడ క్యాప్టెన్ కింద ఉన్నాయి ఆవిడ కృషి కూడా ఎనలేనిది మాకు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ మహిళా కోచ్గా ఆవిడ ఉంటూ మాకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రతి క్రీడాకారిని కూడా గర్వంగా ఫీల్ అవ్వాలి ఇటువంటి వ్యక్తులందరి వల్ల కూడా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో క్రీడాకారులు బ్రహ్మాండంగా క్రికెట్లో ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ త్వరలో ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ తరపున మహిళా క్రికెట్ అకాడమీ కూడా అతి త్వరలో ప్రారంభిస్తామని అసోసియేషన్ తరఫున ప్రకటిస్తా మేము శ్రీచరణిని తగిన విధంగా గౌరవించుకుంటాం మరొక్క సందర్భంలో గౌరవించుకుంటాం వాళ్ళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన అవార్డు చాలా గొప్పది ఏ అసోసియేషన్గా ఎక్కడా కూడా ఏ రాష్ట్రం ఇవ్వని విధంగా ఇచ్చి ప్రోత్సహించిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి అంతేకాకుండా దగ్గరుండి ప్రతిసారి ఈ క్రీడను ప్రోత్సహించే మన యువ నాయకుడు నారా లోకేష్ గారికి కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం థ్యాంక్ యూ ఏసీఆర్ నుంచి మేము ప్రకటిస్తాం సందర్భం మేము ఎందుకంటే వాళ్ళు ప్రకటిద్దాం అనుకున్నాం కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ప్రకటించిన దాంట్లో వాళ్ళు మేము ప్రకటించకూడదు మరొక సందర్భం చూసుకుని మేము ప్రకటిస్తాం తప్పకుండా మంచి ప్రకటన ఉంటబోతుంది